ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu కి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలా కట్టడి చేయాలి అన్నది తెలుగుదేశం పార్టీ అధినేతకి అంతు బట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డిని ఏదో రకంగా ఇరికించాలి, ఏదో ఒక కేసులో జైలుకు పంపించాలి అన్నది TDP లోని చాలామంది అభిప్రాయం. TDP కి అనుకూలంగా ఉన్న మీడియాలో అయితే రేపో మాపో జగన్కి జైలు పోయినట్టు, ఇప్పటికే ఆయన జైలుకి దారిలోనే ఉన్నట్టు ఇలాంటి కథనాలు చాలా చూస్తున్నాం. గడిచిన కొన్ని రోజులుగా ఈ కథనాల తీవ్రత పెరిగింది. దాదాపుగా ఆయన జైలు పాలైపోయారేమో అనేటువంటి రీతిలో TDP అండ్ కో మాటలు కనిపిస్తున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు అరెస్ట్ చేయగలరా? దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, నేను విజయవాడలోనే ఉన్నా అంటూ జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ చేసేశారు. మరి అడుగులేయాల్సిన Chandrababu Naidu సిద్ధపడతారా? చంద్రబాబుకి ఇప్పుడు రెండు రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడే అరెస్టు చేస్తే కక్ష సాధింపు చర్యగా జనం భావిస్తారేమో అనేటువంటి ఆందోళన చంద్రబాబులో ఉంది. ఒకవేళ జనం కక్ష సాధింపు చర్యగా భావించినప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు జైలు పెడితే 4 నెలలకో, 5 నెలలకో, 6 నెలలకో కాకుంటే ఏడాదికో ఆయన బయటికి రాక తప్పని పరిస్థితి ఉంటుంది. బెయిలు అనివార్యంగా వస్తుంది. అలాంటి సమయంలో ఇప్పుడే ఆయన్ని జైలు పాలు చేసి ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారన్న ముద్ర వేయించుకుని మళ్ళీ ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎన్నికల నాటికి చాలా సమయం ఉంటుంది కాబట్టి పార్టీని పూర్తిగా చక్కదిద్దుకునే దానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుందేమో. జగన్మోహన్ రెడ్డి కూడా నిజంగా జైలుకు పెడితే జైలు నుంచి నేరుగా జనంలోకి వెళ్ళే కార్యాచరణకు పూనుకుంటే అది ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతకి ఆస్కారం ఇస్తుందేమో అనేటువంటి అభిప్రాయం, ఆందోళన చంద్రబాబులో అణువణువునా కనిపిస్తోంది. అందుకే అనేక మంది ఒత్తిళ్లు పెట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి అరెస్టు రేపో మాపో, ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేటట్టుగా ప్రయత్నాలు చేస్తున్నా, ప్రచారం నడిపిస్తున్న చంద్రబాబు మాత్రం ఆచితూచి అడుగులు వేయాల్సి వస్తుంది. ఒకవేళ వెయిట్ చేసి ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డిని జైలు పెట్టి ఆయన పార్టీ ఎన్నికల్లో నాయకత్వం లేకుండా చేద్దాం, అలాంటి ప్రయత్నానికి కూడా పూనుకుందాం అనుకుంటే అది ఎన్నికల సమయానికి ప్రజల్లో ఎలాంటి సంకేతాన్ని ఇస్తుందో, అది YSRCP కి ఎంత సానుభూతిని తెస్తుందో, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలో రావడానికి అది ఏమైనా తోడ్పడుతుందో అనేటువంటి భయం కూడా చంద్రబాబులో ఉంది. ఇప్పుడు పెడదామంటే ఆయన మళ్ళీ బెయిల్ మీద వచ్చి పార్టీని చక్కదిద్దుకుంటారని భయం, ఎన్నికల ముంగిట పెడదామంటే అది సానుభూతిగా మారి జగన్మోహన్ రెడ్డికి అదనపు బలాన్ని సమకూరుస్తుందో అనేటువంటి బెంగ. ఇలా రెండు రకాల ఆలోచనలతో చంద్రబాబు సతమతమైపోతున్నారు. ఇలాంటి సమయంలోనే నిజంగా చంద్రబాబు అడుగులేయాలంటే, జగన్మోహన్ రెడ్డిని అరెస్టు వరకు వెళ్ళాలంటే అసలైన అడ్డు నరేంద్ర మోదీ. కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా Chandrababu Naidu ఎటువంటి అరెస్టులకు పూనుకోలేరు.
Chandrababu Naidu ని అరెస్ట్ చేసినప్పుడు కూడా మోదీ ప్రభుత్వం అనుమతి ఉంది, స్వయంగా మోదీ దానికి సమ్మతించారు. ఈ విషయాన్ని మనం చెప్పడమే కాదు, తెలుగుదేశం పార్టీ నేతలే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అనేక రకాలుగా మోదీ జగన్ కలిసి బాబును కావాలని అణగదొక్కేస్తున్నారు అంటూ అప్పట్లో మాట్లాడుకొచ్చారు. ఆ తర్వాత మోదీతో స్నేహం చేయాల్సి రావడం, బెయిల్ కోసం అనేక రకాలుగా బీజేపీ నేతలతో మంతనాలు జరపడం, ఇప్పుడు పొత్తులో ఉండడం, ఇలాంటి కారణాలతో మోదీ మీద విమర్శలకి TDP శిబిరం సిద్ధపడలేదు. కానీ వాస్తవానికి మోదీయే జగన్మోహన్ రెడ్డిని ఉసిగొల్పి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించారు అంటూ కూడా అప్పట్లో ఒక సెక్షన్ మీడియా కథనాలు ఇచ్చింది. అలాంటి మోదీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి సిగ్నల్ ఇచ్చే అవకాశాలు చాలా చాలా నామమాత్రం. ఎందుకంటే మోదీకి అదానీ ఎంతటి సన్నిహితుడో, అదానీకి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్నటువంటి వ్యాపార సంబంధం ఎంత బలమైనదో అందరికీ తెలుసు. అదానీతో కాదు, అంబానీతో కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా సానుకూల సంబంధాలు ఉన్నాయి. నేరుగా అంబానీ జగన్మోహన్ రెడ్డి ఇంటికొచ్చి ఆయనతో ముచ్చటించి ఆయన ఇంట్లో విందు ఆరగించి వెళ్ళిన తర్వాత పరిమళ నత్వాని ముఖేష్ అంబానీకి అత్యంత సన్నిహితుడు, ఇప్పుడు YSRCP తరపున ఎంపీగా ఉన్నారు. ఇలాంటి అంబానీ అదానీలతో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అనుబంధం రీత్యా మోదీ అంత త్వరగా అంగీకరించే అవకాశం ఉండదు. అది లేనంతకాలం చంద్రబాబు అడుగులేయలేరు. ఒకవేళ అన్నింటినీ తోసిపుచ్చి అడుగులేద్దామన్నా జగన్మోహన్ రెడ్డికి వచ్చేటువంటి మైలేజ్, ఆ సానుభూతి, దాని ప్రభావం, ప్రజల్లో వచ్చేటువంటి అభిప్రాయాల ప్రభావం ఎంత ఉంటుంది అన్నది అంతు పొంతు లేనటువంటి స్థితిలో ఇప్పుడు చంద్రబాబు ఉన్నారు. ఇదే ఇప్పుడు బాబుకి అసలైన బెంగగా కనిపిస్తుంది. ముందు అడుగేద్దామా వెనక్కి వెళ్దామా అన్న దాని మీద అర్థం కాక ఇప్పటికే మంత్రులు ఎవరు లిక్కర్ మాఫియా మీద మాట్లాడొద్దని సంకేతాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి అంత సుదీర్ఘంగా ఆధారాలతో విమర్శలు గుప్పించిన కౌంటర్ వేయడానికి సతమతమవుతున్నారు. ఇట్లా తెలుగుదేశం పార్టీ లిక్కర్ స్కామ్ విషయంలో డిఫెన్స్లోకి జారుకుంటుందా, ఏ అడుగు వేస్తే ఎలాంటి ముప్పు వస్తుందోననేటువంటి భయంతో కనిపిస్తుందా అనేటువంటి ప్రశ్నలకు తాజా పరిణామాలు ఆస్కారం ఇస్తున్నాయి.